తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బంగారు వరలక్ష్మి కానుక ఉచితంగా మహిళలకు లక్కీ డ్రా ద్వారా రెండు వందల యాభై మంది మహిళామణులకు ఇచ్చే ప్రణాళికను చేపట్టారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత సంవత్సరంలో ఇదే కార్యక్రమం చేస్తే మంచి స్పందన వచ్చిందని అన్నారు. ఈ సంవత్సరం కూడా మళ్లీ అదే కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతుందని కంబాల శ్రీనివాసరావు మీడియా సమావేశంలో తెలిపారు. ఒక్కొక్క అమ్మవారి రూపు సుమారుగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఖరీదు చేస్తుందన్నారు. మొత్తం ఇరవై లక్షల వరకు ఖర్చుతో మహిళా మూర్తులకు లక్కీ డ్రాని ఏర్పాటు చేసి అమ్మవారి రూపు ఇవ్వడం జరుగుతుందన్నారు.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, లాస్ట్ ఇయర్ బంగారు వరలక్ష్మి కానుకని ప్రోగ్రాం చేసి దాదాపుగా గోకవరం గ్రామంలో మూడు వేల మందికి అమ్ మూడు వేల మంది మా స్త్రీమూర్తులు దేవీ చౌక్లో, మన గోకవరంలో ఉన్న దేవీ చౌక్లో రిజిస్ట్రేషన్ చేయించుకుని ఒక్కొక్కటి ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువ గల బంగారు వరలక్ష్మి రూపిని డ్రాగా తీసి ఎనభై మూడు మందికి గోకవరంలో ఇస్తూ, పెంటపల్లిలో ఒక పది ఇచ్చాం, అలాగే గాదిరిపాలెంలో కూడా ఒక పది ఇచ్చాం. దాదాపుగా నూట పది బంగారు వరలక్ష్మి రూపులు ఇచ్చాం. స్త్రీమూర్తులందరూ కూడా ఎంత సంతోషపడ్డారంటే చాలా ఆనందపడ్డారు. ఆ ప్రోగ్రాం గురించి మండలం అంతా కూడా చాలా చర్చనీయాంశమైంది, చాలా సంతోషపడ్డారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ సంవత్సరం భారీ ఎత్తున, అంటే దాదాపుగా రెండు వందల యాభై బిళ్ళలు, అంటే రెండు వందల యాభై గ్రాములు అవుతుంది. లాస్ట్ ఇయర్ అయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది ఒక్కొక్క బిళ్ళ, ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది. దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయల లెక్క పడుతున్నది. పద్దెనిమిది లక్షలు తర్వాత దాని నిర్వహణ ఖర్చుల కింద నాలుగు మండలాల నుంచి ఐదు మండలాల దాకా మేము ఈ కార్యక్రమాన్ని విస్తరించి గోకవరంలో వంద బిళ్ళలు ఇస్తూ, వంద అంటే స్త్రీమూర్తులందరికీ రిజిస్ట్రేషన్ నడుస్తుంది, దేవి చౌక్లో రిజిస్ట్రేషన్ నడుస్తుంది. మీ దానికి కావాల్సిన క్లిప్పింగ్ ఎవరంటే కావాలి తీసుకోవచ్చు. దేవి చౌక్లో మీకు ఆ రిజిస్ట్రేషన్ నడుస్తుంది. నెక్స్ట్ రంపచోడవరంలో ఇప్పుడు మళ్ళా పెడుతున్నాం అది. అలాగే దేవిపట్నం ముంపు మండలాల్లో కూడా పెడుతున్నాం ఒక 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 సెంటర్ కింద. తర్వాత కోరుకొండలో శ్రీరంగపట్నం హబ్గా చేసుకుని శ్రీరంగపట్నంలో పెడుతున్నాం. ఎందుకంటే శ్రీరంగపట్నంలో వాళ్ళ భక్తి ప్రాధాన్యత చూసిన తర్వాత ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఇవ్వాలనిపించింది. నేను ఒకరోజు ఆ కార్యక్రమంలోకి వెళ్తే వేల మంది వచ్చారు ఆ రోజు భక్తులు, ఆడవాళ్ళు మొత్తం ప్రత్యేకించి. అందు గురించి అదొకటి సీతానగరం కూడా కవర్ చేద్దాం ఉద్దేశంతో ఉన్నాను నేను. సో ఐదు మండలాల నాలుగు మండలాల నుంచి ఐదు మండలాల వరకు ఎక్స్టెండ్ చేస్తూ రెండు వందల యాభై గ్రాములు అంటే రెండు వందల యాభై మంది మూర్తులకి ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువగలే విలువ కలిగిన ఈ బంగారు వరలక్ష్మి వరలక్ష్మి రూపుని డాలర్ బంగారు ఉచితంగా ఇవ్వబడుతుంది అందరికీ. ఇది ఈ విషయం తెలియజెప్పడం.